అంతా తెలిస్తే కోనకు జరుగుతున్న అన్యాయాన్ని వెలుగెత్తండి, అంతేకాని అవగాహన రాహిత్య విశ్లేషణ ఆపండి అంటున్నారు గరికిన రాజా.
నిన్న ఈరోజు కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు నిన్న మార్నింగ్ నుంచి కూడా కొన్ని ఛానళ్ళు ప్రసారం చేస్తున్నారు దుష్ప్రసారం. ఈ ప్రసారం ఏంటంటే ఏదో వాళ్ళు ఉనికిని చాటుకోవడం కోసమో, లేదంటే వాళ్ళు ఓ స్థాయిని మించి మరి ఒక సరస్మ కలిగినటువంటి నాయకుడిని విమర్శిస్తే వారికి ఏదో మంచి పేరు వస్తుందనో, లేదంటే ప్రజల్లో మరి సంపద సంపాదించుకోవాలనో, మరి ఎవరుండి వెనక నుంచి నడిపిస్తున్నారో మరి వాళ్ళకి తెలుసుకోవాలి. మొదటగా యనమల రామకృష్ణుడు గారు, మరి ఆయన గురించి నేను మొదటి నుంచి, నా వయసు ఈరోజు 35 సంవత్సరాలు, నాకు రాజకీయాల గురించి గత 25 సంవత్సరాల నుంచి కూడా మరి మా నాన్నగారి గురించి అయితేనే, మా ఊర్లో ఉన్నటువంటి మరి పెద్దలైతేనే రాజకీయాలు మరి చూస్తూ వచ్చాము. యనమల రామకృష్ణ గారు మొదటి నుంచి కూడా 1982 నుంచి రాజకీయాల్లో ప్రస్తావన చేశారని చెప్పేసి మన అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఈ రోజు వరకు నేను చూసిన మరి సరస్మ కలిగినటువంటి నాయకులు రాష్ట్రంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక సీనియర్ నాయకులకే కాకుండా తెలుగుదేశం పార్టీకి చాలా విషయాల్లో మరి పార్టీకి సూచనలు ఇవ్వడమేమో కానీ పార్టీని అభివృద్ధి చేసే విధంగా సూచనలు ఇచ్చే విధంగా మరి ఆయన ఈరోజు నియోజకవర్గంలో మరి రాష్ట్రంలో మరి కీలక నేతగా తెలుగుదేశం పార్టీకి ఉన్నారనే విషయం మన అందరికీ తెలిసిందే. అయితే మరి ఈ యూట్యూబ్ ఛానల్లో మరి ఎందుకు పనిగట్టుకొని మరి కొంతమంది మరి తెలిసి చేస్తున్నారా, తెలియ చేస్తున్నారా, ఎవరు నడిపిస్తున్నారో నాకు తెలియదు. కానీ బట్ ఒక విషయం మాత్రం మీ ఛానల్స్ వరకు నేను చెప్తున్నా, ఎవరైతే యూట్యూబ్ ఛానల్లో మీ పని కట్టుకొని చేస్తున్నారో ఖచ్చితంగా మీరు నష్టపరిహారం చెల్లించుకోవాల్సి వస్తుంది. వాస్తవాలు తెలియకుండా మాట్లాడడం ఒక మనిషి కోసం ఆషామాషి విషయం కాదు. మంచి సంపాదించి చాలా కష్టం, చెడు సంపాదించాల క్షణాల్లో మీరు మాట్లాడుతున్నారు యూట్యూబ్ ఛానల్ పెట్టి. 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో నిలబడడం అంటే ఆషామాషి విషయం కాదు. మేము మిమ్మల్ని ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. దయచేసి ఎవరైతే మీ ఛానల్లో మీరు పనిగట్టుకొని ప్రసారం చేస్తున్నారో వాస్తవాలు తెలుసుకోండి, ప్రజల్లోకి రండి. ఆయన బీసీ నాయకుడిగా కాదు, ఈరోజు అన్ని కులాలని ఒకే రీతిలో ఈరోజు 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఏ కులాన్ని కూడా కించపరిచే విధంగా కానీ రాజకీయాలు కానీ ఒక అధికారం ఉన్నా అధికారం లేకపోయినా సరే ఒక సరస్మ కలిగినటువంటి రాజకీయం చేసే తప్పితే ఏ ఒక్కరిని కూడా రాజకీయ శత్రువుగా కానీ ఏ రోజు చూడలేదు. ఈ రోజు వరకు కూడా కొంతమంది ఆ పార్టీలో ఉండి ఈ రోజు వారికి లబ్ధి పొందలేదనో లేదో మాట వచ్చిందనో కొంతమంది కొంతమంది ఛానల్స్, యూట్యూబ్ ఛానల్ని పనగట్టుకొని వారికి డబ్బులు ఇచ్చి ఈ ప్రసారం చేపిస్తున్నారు అనేది మా అందరికీ తెలుసు. ఎందుకంటే ఈరోజు యనమల రామకృష్ణ గారు చిన్న విషయం కాదు. ఆయన 40 సంవత్సరాల రాజకీయంలో ఈరోజు మా ప్రాంతాలన్నీ కోనేరు అంతా కూడా చాలా అభివృద్ధి చెంది. నా చిన్నతనం నుంచి చూస్తున్నా, కనీసం మౌలిక వసతులు లేనటువంటి ప్రాంతాలు.